మెంటలీ ఛాలెంజ్ పట్టుకుని వచ్చి స్టేషన్లో పెట్టారు మ్యామ్. వచ్చి రిజిస్టర్ నుంచి హెడ్ హోమ్ గార్డ్ దీన్ని కూడా చేశారు మ్యామ్ ఈ గాంజా విషయం దాంట్లో. నెక్స్ట్ హెడ్ అక్యూజ్ని ఇరవై కేజీలు గంజాయికి పట్టుకోవడంలో సుబ్బారావు, నేను కూడా twenty K G ganja ma'am. Twenty five K Gs of ganja అది సీజ్ చేశాం. And and P C B Mohan Babu, thank you ma'am.
Police వార్షిక నివేదిక ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇది ఆ, ఈరోజు ప్రే- మన మీడియా మిత్రులకి ఆ, చెప్పడం జరుగుతుంది ఆ, మన performance in this academic year. మీ అందరికీ తెలుసు, ఆ, జిల్లాలో ఈరోజు క్రైమ్ స్టాటిస్టిక్స్ మీకు ఇవ్వడం జరుగుతుంది. ఓవరాల్ గా కంపేర్ చేస్తే మనకి F I Rs, registration reported cases year four thousand three hundred and eighty one నుండి ఫోర్ థౌసండ్ సెవెన్ హండ్రెడ్ and ట్వెల్వ్కి వెళ్ళింది. So there is a seven point five percent increase మనకి ఆ, మొత్తం ఓవరాల్ రిపోర్టెడ్ క్రైమ్. ఇందులో ఆ, ఆ, చూస్తే మీకు మర్డర్ ఫర్ గెయిన్ ఇది ఆ, తగ్గింది by three absolute numbers. So thirty seven point five percent మనకి మర్డర్ ఫర్ గెయిన్ ఈ ఇయర్ లో తగ్గింది. అలానే మర్డర్ కేసెస్ ఫార్టీ ఫైవ్ నుండి థర్టీ నైన్ కి వచ్చింది. సో థర్టీన్ పర్సెంట్ మనకి నంబర్ మర్డర్ కేసెస్ లో డిక్రీజ్ కనిపిస్తుంది. బాడీలీ అఫెన్సెస్ కూడా వన్ థౌసండ్ థర్టీ టూ నుండి వన్ థౌసండ్ సెవెంటీన్ కి వచ్చింది. So around one point four five percent అది డిక్రీజ్ కనిపిస్తుంది. ప్రాపర్టీ అఫెన్సెస్ ఒకటి మన జిల్లాలో కన్సిడరబుల్ ఇంక్రీజ్, ఒక టెన్ పర్సెంట్ ఇంక్రీజ్ కనిపించింది. రోడ్ యాక్సిడెంట్స్ అనేది ఒక టెన్ పర్సెంట్ ఇంక్రీజ్ అయింది. రోడ్ యాక్సిడెంట్స్ మీద మనం చాలా ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళ్తున్నాము. ఆ, మనం అబ్జర్వ్ చేసింది ఏంటంటే టూ వీలర్స్ లో ఎక్కువ మంది ఆ, ప్రాణాలు కోల్పోతున్నారు అన్నది, మెయిన్ గా హెల్మెట్ ధరించకపోవటం వలన అండ్ డ్రంక్ డ్రైవింగ్ మూలంగా. సో దీని మీద మనం ఆ, చాలా అవేర్నెస్ క్యాంపెయిన్స్ కూడా చేయటం జరుగుతుంది జిల్లాలో. సైబర్ క్రైమ్స్ కూడా eighteen point eight percent, almost twenty percent increase ఉంది in registration of cyber crime cases. అలానే వైట్ కాలర్ క్రైమ్స్ ఇది ఒక థర్టీ పర్సెంట్ ఇంక్రీజ్ అయింది. ఆల్ ఎకనామిక్ అఫెన్సెస్, వీటి అన్నిటి మీద కూడా మనం ఒక ప్రణాళికబద్ధంగా ముందుకు వెళ్తున్నాము. అండ్ వీటి రిజిస్ట్రేషనే కాకుండా వీటి ఇన్వెస్టిగేషన్ మీద and especially cyber crime and economic offences లో రికవరీ మీద కూడా మనం ఆ, బాగా దృష్టి పెడుతున్నాము. నెక్స్ట్.
సో ఈ ఇయర్ సైబర్ క్రైమ్ చూసుకుంటే మనకి amount loss twenty three crores ఉంది. రికవర్డ్, ఫ్రీజ్ చేసింది, ఆ హోల్డ్ చేసిన అమౌంట్ అండ్ ప్రజలకి రిటర్న్ ఇచ్చింది వన్ క్రోర్ దాకా ఉంది. సో అందుకనే మనం చాలా రెగ్యులర్ గా అవేర్నెస్ క్యాంపెయిన్స్ పెడుతున్నాము on digital arrest, on investment frauds, on ఈ ఫెడెక్స్ ఫ్రాడ్స్ కానీ అండ్ లోన్ యాప్ స్కీమ్స్. వీటన్నిటిలోనూ మనుషులు, ఆ, మన ప్రజలు వాళ్ళ మనీ ఇన్వెస్ట్ చేసేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండి ముందుకు వెళ్ళాలి. ఆ, ఈ ఇందులో కూడా ఒక గోల్డెన్ అవర్ అని ఉంటుంది. ఆ టైంలో రిపోర్ట్ చేస్తేనే వన్ నైన్ త్రీ జీరోలో కానీ ఆర్ మన నియరెస్ట్ పోలీస్ స్టేషన్లో మనం కాస్త ఫ్రీజ్ చేసి అమౌంట్ హోల్డ్లో చేసి రికవర్ చేయడానికి ఉంటుంది. మనీ టైం ఎక్కువ అయిపోయి దాని తర్వాత రిపోర్ట్ చేస్తే మనకి రికవరీ పర్సంటేజ్ కూడా చాలా తగ్గుతుంది. నెక్స్ట్, మొబైల్ ఫోన్స్ రికవరీ మన డిస్ట్రిక్ట్ లో ఈసారి డీసెంట్ గా ఉంది. One thousand one hundred forty mobile phones recover అయినాయి మనకి. మొత్తం two point three crores worth mobile phones మనం రికవర్ చేసాం ఈసారి. Next please. ఈ సోషల్ మీడియాలో కూడా, సోషల్ మీడియాలో మనం ఆ, చాలా ఎక్కువ ఈ వింగ్ కాన్సన్ట్రేట్ చేస్తుంది. మన ఫాలోవర్స్ వీళ్ళందరూ ఉన్నారు. బట్ ఇంపార్టెంట్ గా సోషల్ మీడియాలో హేట్రెడ్ పెట్టే మెసేజెస్ ఎవరైతే పెడుతున్నారో వాళ్ళ మీద మనం or between different groups enmity create చేస్తున్న వాళ్ళ మీద, అటువంటి గ్రూప్స్ మీద మనం ఆ, ఎక్కువగా దృష్టి సారించి వాళ్ళకి నోటీసెస్ కూడా ఇవ్వటం జరిగింది. ఆ, దీన్ని ఆ, మన మెయిన్ ఉద్దేశం ఏంటంటే సోషల్ మీడియా అబ్యూజ్ అనేది తగ్గాలి and for women also it should be a space safe అనేది. సో దాని మీద మనం కాన్సన్ట్రేట్ చేస్తున్నాం. నెక్స్ట్, మన కన్విక్షన్స్ వస్తే మనకి ఈ year fifteen POCSO and rape cases లో కన్విక్షన్స్ వచ్చినాయి and that too more of them are twenty years plus punishments వచ్చినాయి. సో అవి కాకుండా మర్డర్ కేసెస్ ఎయిట్ కేసెస్ లో convictions and attempt murder cases two cases లో మనకు కన్విక్షన్స్ ఉన్నాయి. సో మనం పర్సంటేజ్ ఆఫ్ కన్విక్షన్స్ ఇంక్రీజ్ చేయడం మీద కూడా వర్క్ చేస్తున్నాము. నెక్స్ట్, పాక్సో అండ్ ఈ రేప్ కేసెస్ లో చెప్పినట్టుగా లైఫ్ ఫైవ్ మందికి పడింది, twenty years rigorous imprisonment one and ten years imprisonment for three. అలానే ఫైవ్ టు టెన్ ఇయర్స్ ఒక సిక్స్ మందికి పడింది. సిక్స్ కేసెస్ లో సెవెన్ పర్సన్స్.